ఈ రోజు మాధవ సేవా ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో చిన్న ప్రెస్ మీట్ ఒక అనౌన్స్మెంట్ తను మాధవి మాధవ సేవా ఫౌండేషన్ ఫౌండర్ రాధా గారు అనిల్ గారు అనిల్ గారు ఇంకా రావాల్సిన వాళ్ళు పెద్దలు ఉన్నారు హీరో ప్రోగ్రామ్ గురించి గా రాధా గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీకు ముందు మేము ఈ ఫౌండేషన్ బై నేమ్ మాధవ సేవ ఫౌండేషన్ అనేది స్టార్ట్ చేసింది టు స్ప్రెడ్ లైక్ స్పిరిచువాలిటీ గురించి స్పిరిచువాలిటీ అండ్ రిలీజియన్ ఆర్ టూ డిఫరెంట్ థింగ్స్ వీ కెన్ నాట్ మిక్స్ స్పిరిచువాలిటీ అండ్ రిలీజియన్ సో ఇది చెప్పడానికే వీఆర్ డూయింగ్ ఇట్ అండ్ హిందూయిజం అనేది ఒక రిలీజియన్ కాదు ఇట్ ఈస్ అ స్పిరిచువల్ డివైన్ ప్రాక్టీస్ అనేది స్ప్రెడ్ చేసి అందరిలో ఇంకల్కేట్ చేయాలి అన్న ఒక ఉద్దేశంతో స్టార్ట్ చేసింది అండ్ ఈ స్పిరిచువల్ వాట్ ఎవర్ ఇట్ ఈస్ మనది ఎవ్రీథింగ్ యూనివర్స్ అనేది ఒక గాడ్ అంటేనే యూనివర్స్ యూనివర్స్ అండ్ అందరము యూనివర్స్ క్రియేషన్స్లో ఉన్న క్రీచర్స్ని సో ఈవెన్ ప్లాంట్స్ అండ్ ఎనిమల్స్ ఆల్సో డిజర్వ్ ద సేమ్ రైట్స్ విచ్ అ హ్యూమన్ బీయింగ్ ఈస్ డిజర్వింగ్ సో ఆఫెన్లీ వి ఇగ్నోర్ ఇప్పుడు మానవ సేవే మాధవ సేవ అని అన్నప్పుడు ఆ మాధవ సేవ అండ్ మానవ సేవలో మానవ అన్నప్పుడు ఇది మనుష్య సేవ కాదు మానవ ఈజ్ ఇంక్లూడింగ్ ఆల్ ద క్రీచర్స్ ఆఫ్ ది యూనివర్స్ సో ఇది చెప్పేసి సో వీ షుడ్ సర్వ్ ఆల్ ద క్రీచర్స్ అండ్ వీ షుడ్ ప్రమోట్ అండ్ ఇంకల్కేటింగ్ ఇన్ బడీ టు ప్రొటెక్ట్ ది నేచర్ అండ్ యానిమల్స్ అన్నదే చెప్పాలనేసి అండ్ ప్రమోట్ చేయాలనేసి మేము స్టార్ట్ చేసామండి అండ్ అట్ ది సేమ్ టైమ్ సో స్పిరిచువాలిటీ అండ్ నేచర్ సో మనం యాజ్ హ్యూమన్ బీంగ్స్ వీ మేడ్ సమ్ లాస్ అండ్ దోస్ ఆర్ నాట్ యూనివర్సల్ లాస్ సోషల్ లాస్ అండ్ యూనివర్సల్ లాస్ ఆర్ డిఫరెంట్ సో వీ షుడ్ అబౌట్ టు యూనివర్సల్ లాస్ అండ్ ప్రొటెక్ట్ నేచర్ వీ షుడ్ నాట్ డివ ఉన్న లైక్ మనం చాలా డివైస్ చేసేస్తున్నాము నేచర్ని బయాలజికల్ డైవర్సిటీ అనేది మనం మిస్ అవుతున్నాము దీనివలన ఇట్స్ హార్మ్ఫుల్ టు ఓన్లీ నాట్ ఓన్లీ టు అదర్ క్రీచర్స్ బట్ ఈవన్ టు అస్ ఇట్స్ హార్మ్ఫుల్ సో ఇస్ ద రీజన్ వీ హ్యావ్ స్టార్టెడ్ అండ్ వీ వాంటెడ్ టు ప్రమోట్ దిస్ అండ్ ఆఫన్లీ స్పెషల్లీ ఏబిల్డ్ పీపుల్ని చాలా ఇగ్నోరెన్స్ ఉంటుంది అండ్ బేసిక్ అండ్ గుడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది వాళ్ళకి ప్రొవైడ్ చేయలేదు ప్రొవైడ్ అనేది ప్రొవిజన్ ఉండదు బికాస్ దే ఆర్ ఇగ్నోరెంట్ ఇగ్నోరెంట్ పీపుల్ అయిపోతారు సో అందరినీ ఆల్ ది డెస్టిట్యూన్స్ ఆఫ్ ద వరల్డ్ ఆర్ ఈక్వల్ అండ్ వీ షుడ్ హెల్ప్ దెమ్ అండ్ ప్రమోట్ దట్ సో హెల్పింగ్ దెమ్ అండ్ హెల్పింగ్ ఆర్ సెల్ఫ్ ఈస్ డివినిటీ అండి అన్ ఈవెంట్ ఆన్ జన్మాష్టమి ఆన్ ట్వంటీ సిక్స్త్ ఆఫ్ దిస్ మంత్ అట్ జలవిహార్ సో ద మెయిన్ అజెండా ఏంటంటే మేము నవ్ డేస్ యూత్ ఇస్ బీన్ చాలా వరకు వాళ్ళు డీజే మ్యూజిక్ అండ్ పబ్స్ ఇట్లాంటివి వాటికి చాలా ఎక్కువ వెళ్ళిపోతూ ఉన్నారు దే ఆర్ జస్ట్ మూవింగ్ టువర్డ్స్ దట్ కల్చర్ దే ఆర్ అడాప్టింగ్ వెస్ట్రన్ కల్చర్ సో ఈ వెస్టర్న్ కల్చర్ని కొంచెం క్రియేటివ్గా ఆర్ అది స్పిరిచువాలిటీ సైడ్లోకి అనేసి మేము ఒక డీజే స్పిరిచువల్ మ్యూజికల్ నైట్ అనేసి ఆర్గనైజ్ చేస్తున్నాము సో హౌ డీజే సేమ్ లైక్ ఆ డీజే ఫీల్ వచ్చేటట్టుగా బట్ ఇన్ అ స్పిరిచువల్ వేలో సో వాళ్ళని ఇటువైపు మరలించాలనేసి అండ్ ఒక మంచి హ్యాబిట్స్ రాదర్ అడాప్టింగ్ టు ఆల్కహాల్ అండ్ సబ్స్టెన్స్ అబ్యూస్కి ఎక్కువ దే ఆర్ జస్ట్ గోయింగ్ టువర్డ్స్ దట్ సో ఈస్ ద రీజన్ వీ జస్ట్ వాంటెడ్ టు డూ సంథింగ్ అండ్ మేక్ దెమ్ టు గెట్ అడాప్టెడ్ టు అవర్ కల్చర్ అండ్ ట్రెడిషన్స్ సో అది ఒక కాన్ కాంటెక్స్ట్లో చేస్తున్నామండి అండ్ ఐ ఎమ్ ఆల్వేస్ అన్ ఎన్విరాన్మెంటలిస్ట్ సో ఐ జస్ట్ ఫోకస్ మచ్ ఆన్ ప్లాంట్స్ అండ్ క్రీచర్స్ ఆఫ్ యూనివర్స్ సో ప్లాంటేషన్ ఈజ్ దే ప్రెలిమినరీ థింగ్ సో వీ హవ్ బీన్ నోటీసింగ్ లైక్ మేడారం ఫారెస్ట్లో బికాస్ whatever the reasons it is being deforested so reforestation in the deforested forest low memo uh, plantation cheyali see si, uh, we are uh, we are trying to motivate the people and we are we have organized this event as a part of spiritualism and divinity uh, so everybody participate in this event at jalavihar and the టైమింగ్స్ ఆఫ్ ఫ్రమ్ లైక్ చెన్న చెన్ఏఎమ్ టు టెన్పిఎం ఫస్ట్ ఆర్ వచ్చేసి ఆల్ ఇట్ స్టార్ట్స్ విత్ పూజ అండ్ ఆరాధనాస్ విత్ కీర్తనస్ దట్స్ బీన్ ఆర్గనైజ్డ్ అండ్ గోయింగ్ టు బీ ప్రీచ్డ్ బై ఇస్కాన్ పీపుల్ అండ్ లంచ్ బ్రేక్ ఉంటుంది అండ్ లేటర్ కల్చరల్ ఈవెంట్స్ విత్ సమ్ మ్యూజిషియన్స్ అండ్ సింగర్స్తో కల్చరల్ అండ్ విత్ ట్రెడిషనల్ కాన్సెప్ట్ ఉంది కాన్ అండ్ లేటర్ ఇన్ ద ఈవినింగ్ వీఆర్ ఆర్గనైజింగ్ డీజే స్పిరిచువల్ మ్యూజికల్ నైట్ సో దిస్ ఈస్ వాట్ ద ఈవెంట్ అండి అండ్ థ్యాంక్ యూ వెరీ మచ్ చేస్తున్నాం కాబట్టి ముఖ్యంగా మహిళలకి నేను ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాను పనిచేస్తున్నాను అలానే ఈ నెల ఇరవై ఆరో తేదీనాడు జల విధానంలో ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నారు తను జన్మాష్టమి సందర్భంగా ఇస్టాన్ టెంపుల్ వాళ్ళు సపోర్టుతో చేస్తున్నారు ఈ ప్రోగ్రాం అలానే ఎన్విరాన్మెంట్ గురించి తను ఎక్కువ పనిచేస్తూ ఉంటారు ప్లాంటేషన్ గురించి చేస్తుంటారు తన సర్వీస్ నాకు తెలుసు కాబట్టి తన ఆలోచన విధానం నాకు నచ్చింది ఇంకా రాను రాను మనం యూత్ను కూడా ఈ ప్రోగ్రాంలో ఇన్వాల్వ్ చేసినట్టయితే ఎక్కువ అవేర్నెస్ తీసుకురావచ్చు అనే ఉద్దేశంతో పుణ్యము పురుషార్థము రెండు ఉండేలాగా ఈ కార్యక్రమం ఉంటుంది కల్చరల్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే స్పిరిచువాలిటీ అని చెప్తున్నారు తన మెయిన్ అన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయి వచ్చిన స్టూడెంట్స్ కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా కూడా మంచి ప్రోగ్రామ్కి వచ్చాము మేము ఇలాంటి ప్రోగ్రామ్స్ ఈ మధ్యకాలంలో చూడలేదు అనే విధంగా ఉండాలని ప్లాన్ చేసుకుంటుంది టైం తక్కువ ఉంది అయినా కూడా మంచిగానే ప్లానింగ్గా ఉంది మీరందరూ కూడా వచ్చి సహకరించాలి ముఖ్యంగా కాలేజీ యూత్కి ఉపయోగపడుతుంది అనేది నా ఉద్దేశం యూత్ కలుసుకుంటే యూత కలుసుకుంటే సాధించలేదు ఏమీ లేదు ముఖ్యంగా ఇప్పుడు మనకి మన దేశాన్ని రక్షించుకోవడానికి కూడా యూత్ అవసరం చాలా ఉంది యువత ముందుకు రావాలి ఒకప్పుడైతే మన బార్డర్లో ఆర్మీ పనిచేస్తుంది మన దేశాన్ని కాపాడుతుంది అని అది కరెక్ట్ అందరికీ తెలిసిన విషయమే కానీ ఇప్పుడు మన ఇంటి నుంచి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సైనికుల్లాగా రావాల్సిన పరిస్థితి వస్తుంది మన దేశాన్ని మనమే కాపాడుకోవాలి అది మన ఇంటి నుంచే స్టార్ట్ అవ్వాలి ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క సైనికుల్లాగా పనిచేయాలనేది నా ఉద్దేశం ఇలాంటి కార్యక్రమాలు చేసినప్పుడు ఒక అవేర్నెస్ వస్తుంది వాళ్ళకి మనం ఏం చేయాలి అనేది తెలుస్తుంది ఇప్పుడు వచ్చిన సోషల్ మీడియా ద్వారా కావచ్చు ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలనేది మా ఉద్దేశం ఈ కార్యక్రమం గురించి ఇంకో గెస్ట్ ఉన్నారు మన ముందు సార్ మాట్లాడతారు అనిల్ గారు వచ్చారు అనిల్ గారు మాట్లాడారు సాధారణంగా మనము ఓన్లీ అది మనకు మాత్రమే మంచి చేయడం కాకుండా ప్రపంచం అందరికీ మంచి చేయాలి అంటే మనము ఆ భక్తిని పర్యావరణం వైపు మలిచి ఆ పర్యావరణానికి కొంత మంచి చేయడం ద్వారా మన భక్తి యొక్క గొప్పతనాన్ని అందరికీ చేర్చవచ్చు ఈ ఉద్దేశంలో అది కృష్ణ కాన్షియస్నెస్ అయితేనేమి ఒక గిరిజన సంస్కృతి అయితేనేమి ఇంకా ఏ మతమైనప్పటికీ కూడాను దానిలో ఉన్నటువంటి పర్యావరణ హితమైనటువంటి వాక్యాన్ని మనం గుర్తు చేస్తూ ప్రకృతిని కాపాడేటువంటి ఒక ఉద్యమంలా కలవడానికి నేను వారితో ఇక్కడికి రావడం జరిగింది ఈ విషయమే మనము చూసినట్టయితే వాళ్ళ యొక్క ఎజెండాలో మాధవ సేవ ఫౌండేషన్లో ఉన్నటువంటి ఎజెండా నేను చదివాను దానిలో మొదటిగా ఎన్వాన్మెంట్ అని ఉంది రెండవది ట్రైబల్ సంస్కృతి అని చెప్పేసి ఉంది మూడవది ఆర్టిజం ఉన్నటువంటి వాళ్ళకి సేవ చేయాలి వాళ్ళకు కూడా ఈ వచ్చేటువంటి భక్తులు ఎవరైతే ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి ప్రోగ్రామ్ని తిలకించడానికి వస్తారో వాళ్ళు తీసుకున్నటువంటి ఒక్కొక్క టికెట్ కూడా ఒక చెట్టు పెట్టడానికో ఒక సంస్కృతిని కాపాడడానికో మనం ఉన్నటువంటి ఆర్టిజం పిల్లలకి ఏదైనా సేవ్ చేసేటువంటి కార్యక్రమంలో వినియోగించాలి వెచ్చించాలంటే ఒక అద్భుతమైన ఆలోచనతో ముందుకొచ్చారు నా పేరు అనిల్ ఉండి నేను ప్లాంటేషన్ ఫెస్టివల్ మొక్క ముడుపు పండుగ యొక్క మాధవసేవ ఫౌండేషన్ వారు చేస్తున్న ఈ జన్మాష్టమి సెలబ్రేషన్స్లో మేడారం మొక్క ముడుపు పండుగ వారు కూడా భాగస్వామి తీసుకోవడానికి ముందుకొచ్చాము ఎందుకంటే ఈ ఫౌండేషన్లో ఉన్నటువంటి ఒక నిర్ణయం ఏదైతే ప్రకృతిని కాపాడాలా ట్రైబల్స్ యొక్క కల్చర్ని కాపాడాలి అనే ఏదైతే విషయం ఉందో అది మమ్మల్ని ఎంతో ఆకర్షితుడిని చేసింది మేడారంలో ఇరవై ఆరో తేదీనే ఇక్కడ జన్మాష్టమి యొక్క సెలబ్రేషన్స్ ఎప్పుడైతే మొదలవుతాయో అక్కడ మొక్క ముడుపు పండగ యొక్క మొట్టమొదటి మొక్కను గ్రామంలోని ఒక పెద్దల ద్వారా పెట్టడం జరుగుతుంది ఆ రోజున గ్రామంలోని ప్రజలందరూ కలిసి దాదాపు ఒక రెండు వందల మంది దాకా సాపంక్తి భోజనాలు చేస్తూ ఆటపాటలు చేస్తూ చెట్లు పెట్టి వాళ్ళ యొక్క పర్యావరణ బాధ్యతను కూడా తీర్చుకోవడంతో పాటుగా మన వనదేవతలకు చెల్లించాల్సిన ఆ మొక్క ముడుపును కూడా చెల్లిస్తారు ఈ పండుగ ఇరవై ఆరో తేదీన మొదలవడంతో పాటుగా ప్రతి వారం కూడా వచ్చేటువంటి భక్తుల ద్వారా కూడా ఆ స్థలంలోనే మొక్కలు పెట్టిస్తూ ఒక భక్తివనాన్ని ఏర్పాటు చేసేటువంటి ఒక ప్రయాస మొదలవుతోంది ఇరవై ఆరో తేదీ ఆగస్టు మొక్క ముడుపు పండుగ ద్వారా ఐ కైండ్లీ రిక్వెస్ట్ ఎవ్రీబడి and participate on janmashtami on 26th of this month from 10, 10 am onwards and it will be continued morning vacesi uh, prayers untai by iskon Devo devotees and then uh, after lunch uh, cultural events uh, uh, cultural events will be there so singers musicians and dancers will be presenting the show and along with that we have a self defense uh, uh, show as, as well by uh, uh, rudramadevi Devi foundation and later in the night we are we have organized uh, a spe special uh, DJ spiritual musical night it is one of uh, definitely it's one of a kind I think uh, no one has organized and we want to show how a Dj can be uh, enriched by the youth uh, in a similar way which they ఆల్ ఆర్ వెల్కమ్ అండి ఎవరైనా రావచ్చు దిస్ ఈజ్ నో ఏజ్ లిమిట్ అలానే కుల మత వర్ణ వర్గ రాజకీయ భేదాలు లేకుండా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ జరుగుతుంది అలానే సమ సామాజిక బాధ్యత ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు రావచ్చు అందరికీ ఉండాలి కూడా ముఖ్యంగా యూత్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాం యువత ఇప్పుడున్న చూస్తుంటే బయట చాతతో కూడిన మార్గాలు ఉండాలి అన్న ఉద్దేశంతో వాళ్ళందరూ అట్రాక్షన్ గా వాళ్ళకి ఇంట్రెస్ట్గా ఉండేలాగా కల్పించాలన్న ఉద్దేశంతో ఈ అవగాహన సదస్సు ప్రోగ్రాం పెట్టడం జరుగుతుందండి ఎందుకంటే ముఖ్యంగా సమాజంలో భయం ఉండాలి భక్తి ఉండాలి బాధ్యతపేట చేసి మనం ఇక్కడ ఉంటే మన దేశంలో ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి ఎంత ఫ్రీడమ్ ఉంది ఇలాంటివన్నీ కూడా వాళ్ళు వచ్చే ప్రోగ్రామ్ సక్సెస్ చేయవలసిందిగా కూర్చున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ వన్ అండ్ ఆల్ అందరికీ నమస్కారం ఈ నెల ఆగస్ట్ ఇరవై ఆరో తారీఖున సోమవారం మార్నింగ్ పది గంటలకి జలవిహార్లో మంచి మంచి ప్రోగ్రాం చేయబోతున్నారు మాధవ సేవా ఫౌండేషన్ వారు కాకర్ల రాధా గారు ఆ ఎంతో ఎంతోమంది వస్తున్నారు కాలేజీ స్టూడెంట్స్ ముఖ్యంగా వస్తున్నారు స్పిరిచువాలిటీ ప్రోగ్రామ్ అంటున్నారు కానీ దానిలో అన్ని ప్లాంటేషన్ దగ్గర నుంచి కల్చరల్ వరకు డీజే వరకు అన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయి మీకు యూత్కి ఇంట్రెస్ట్ ఉండే ప్రోగ్రామ్స్ ముఖ్యంగా ఒక అవేర్నెస్ కోసం చేస్తున్న ప్రోగ్రామ్ ఇది అందరూ రావాల్సిందిగా కోరుచున్నాం నేను రుద్రమదేవి సెల్ఫ్ డిఫెన్స్ అకాడమీ ఫౌండర్ లక్ష్మీ సామ్రాజ్యం అందరికీ తెలిసిన విషయమే నేను కూడా సపోర్ట్ చేస్తున్నాను మీరు కూడా అందరూ రావాల్సిందిగా కోరుచున్నాను Andarki namaskaram, Nenu Me Lakshmi Manchu. So you're watching me on City Light E News. Don't forget to share, like, and subscribe. Please subscribe to City Lights E News. Hello everybody. Andarki namaskaram. This is Anasya Bharadwaj. Please subscribe to City Light E News. Thank you. Please subscribe to City Light E News. Hello Nenu Me Rashi Singh. Subscribe to City Light. E -News. హలో బ్రైజ్ నేను మీ అశ్విని సో సిటీ లైట్ ఈ న్యూస్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక్కడ చాలా మంచి ఎక్స్క్యూజ్ కంటెంట్ మీకైతే సో గో అండ్ సబ్స్క్రైబ్ ఈ న్యూస్ సిటీ లైట్ హై నేను శ్యామిలా ప్లీజ్ సబ్స్క్రైబ్ సిటీ లైట్ ఈ న్యూస్ బాబు మాట్లాడుతున్నాను ప్లీజ్ సబ్స్క్రైబ్ టు సిటీ సిటీ న్యూస్ సబ్స్క్రైబ్ లైట్స్ యూ